Hello friends, welcome back to our SS kitchen. ఈరోజు మా కిచెన్లో అయితే కొంచెం కూడా పచ్చివాసన లేకుండా పిల్లలకి ఈజీగా నచ్చి తినేసేటట్టు బీట్రూట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. బాక్సెస్లోకి కానీ లంచ్లోకి కానీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఒక 4 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి, అవి దంచి వేసుకోండి కచ్చాపచ్చాగా. ఒక 2 రెమ్మలు కరివేపాకు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి నేనైతే ఉడకబెట్టలేదండి, కొందరు ఉడకబెట్టి చేసుకుంటారు, అలా అయినా కానీ వేసుకోవచ్చు. మనకి ఇలా ఫ్రై చేసుకున్నా కానీ పచ్చివాసన ఉండదు. ఇలా క్యూబ్స్గా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా కలిపేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇందులోంచి వాటర్ అనేది అంతా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇట్లా కాసేపు సోటే ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకుంటే ఏంటంటే దుంపలు కానీ టమాటాలు కానీ చాలా తొందరగా మగ్గిపోతాయండి. అందుకనేసి ఇక్కడ చూసారంటే కొద్దిగా లో ఫ్లేమ్లోనే ఉంది. కొంచెం వాటర్ రిలీజ్ అయిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇంకా మూత పెట్టేసి ఇలా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా ఇక్కడి నుంచి మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ కారం సరిపడా, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి. వెల్లుల్లి కారం కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కారం వేసుకోవచ్చు, నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్ కారమే యూస్ చేశాను. చాలా టేస్టీగా ఎంతో ఎమ్మీగా పిల్లలు తినే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Thank you.